అందరికీ నమస్కారం అండి. నేను Karem Vinay Prakash మాట్లాడుతూ ఉన్నాను. ఇది భారత రాజ్యాంగం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశంలో ప్రజల కోసం రాసిన ఒక అద్భుతమైన హక్కులతో కూడిన ఒక గ్రంథం. కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఈ రాజ్యాంగం అమలు అవుతుందా అంటే అది క్వశ్చన్ మార్క్ మనకి. మీకు అసలు ఈ వీడియో ఎందుకు చేయబోతున్నానంటే చేస్తున్నానంటే క్రైస్తవులకు హెచ్చరిక, అంటే వార్నింగ్ ఇస్తున్నాను నేను. ఖచ్చితంగా క్రైస్తవ సోదరులకి అందరికీ కూడా వార్నింగ్ ఇస్తున్నాను. ఎందుకు వార్నింగ్ ఇస్తున్నాను అంటే మనకి రీసెంట్గా అంటే ఈ రోజుకి పన్నెండు రోజులు పదమూడు రోజులు అయింది, డాక్టర్ ప్రవీణ్ పాస్టర్ ప్రవీణ్ పగడాల గారికి చనిపోవడం జరిగింది. ఆయనకు సంబంధించిన ఇష్యూలో అది హత్య లేకపోతే యాక్సిడెంటా లేకపోతే అనుమానాస్పదమైన మృతి అన్నది ఈ రోజు వరకు తేలలేదు. ఎప్పుడు తేలుతుంది అంటే తేలుతుంది, మొత్తానికి తేలుతుంది. కానీ హత్య అంటారా యాక్సిడెంట్ అంటారా అన్నది ఆల్రెడీ ఆన్సర్ అన్నది ఉన్నది. ఆన్సర్ అన్నది మనకు తెలియని ఆన్సరు, క్రైస్తవ సోదరులకి తెలియని ఆన్సర్ అయితే ఒకటి రెడీగా ఏమంటారు మన చిన్నపిల్లలకి ప్రోగ్రెస్ రిపోర్ట్ ఉన్నట్టు కంప్లీట్ ఉంది. ఇప్పుడు నేను హెచ్చరికను ఎందుకు అన్నానంటే, చిన్నప్పుడు మనం చదువుకున్నాము, అనువు కాని చోట్ల అధికుల మదిగా అనరాదు, కొంచెమైన కానీ కొదువ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండ ఉండదా అన్నది ఉంది. ఇప్పుడు మనం క్రైస్తవ సోదరులు మైనార్టీ స్థాయిలో ఉన్నాం. అంటే ఎదుటి వ్యక్తి బలంగా ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తులు లేకపోతే ఎదుటి తాలూకా ఒక వ్యవస్థ బలంగా ఉన్నప్పుడు, ఒక రకమైన ఆలోచనతో ఉన్నప్పుడు, ఒక కుట్రతో ఉన్నప్పుడు బలహీనంగా ఉన్న వాళ్ళు కొంచెం తగ్గి ఉండడంలో తప్పు లేదు. మీకు ఇప్పుడు చెప్పాను, కొండ అద్దం మందు కొంచెం, కొండ ఎంతో పెద్దది ఉంటుంది, అద్దం ఎంత ఉంటుంది, అక్కడ మనం తగ్గి ఉండడంలో తప్పు లేదు. ఎందుకు చెప్తున్నానంటే పాస్టర్ ప్రవీణ్ పగడాలకు సంబంధించిన ఇష్యూలో కొంతమంది పాస్టర్లు కానీ, అమలాపురం మాజీ ఎంపీ హర్షకుమార్ కానీ కొంతమంది ఈ మరణానికి సంబంధించి అనేక అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు.
అదే సమయంలో ఇది ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సెంట్ పర్సెంట్ ఇది యాక్సిడెంట్ అని సోదరుడు మహాసేన రాజేషు కన్ఫర్మ్గా, అంటే పోలీసు వారి నుండి, ఇంతకుముందు వీడియో నేను చేసినట్టు పోలీసు వారి నుండి ఎటువంటి అధికారికమైన ప్రకటన లేకుండా, పోస్ట్ మార్టం రిపోర్ట్ లేకుండా మహాసేన రాజేష్ కన్ఫర్మ్ చేశాడు. ఆయనకి సెపరేట్ నెట్వర్క్ ఉందేమో అని మీకు చెప్పాను. అవే అని పక్కన పెడితే ఈ పాస్టర్ గారికి సంబంధించిన మరణానికి సంబంధించిన ఇష్యూలో ఎవరి అనుమానాలు ఈ రాజ్యాంగం ప్రకారం, రాజ్యాంగం మనకి ఇచ్చిన ప్రకారం మన తాలూకా భావ వ్యక్తీకరణ స్వేచ్ఛని పోలీసు వారు అడ్డుకుంటున్నారు అనేది ఒక రకమైన సమాజంలో కానీ రెండు రాష్ట్రాల్లో ఒక అనుమానం ఉంది. ఎందుకు అనుమానం ఉందంటే, నిన్నగాక మొన్న ఒక రాజమండ్రి సంబంధించిన ఒక అబ్బాయిని, ఒక ఆయన్ని అరెస్ట్ చేసి జైలు పంపించారు. హర్షకుమార్ గారికి నోటీసులు ఇచ్చారు. పాస్టర్ నల్గొండ మన ఖమ్మంకి చెందిన పాస్టర్ అజయ్ బాబు గారిని నిన్న నైటు పోలీసు వారు తీసుకెళ్లారు. ఎవరు తీసుకెళ్లారు, ఎక్కడ తీసుకెళ్లారు, ఎందుకు తీసుకెళ్లారు, కిడ్నాప్ అయిందా, అరెస్ట్ అయిందా అన్న ఒక రకరకాల రకరకాల కన్ఫ్యూజింగ్లో, అనుమానాల్లో మొత్తానికి ఈ రోజు మధ్యాహ్నానికి ఆయన్ని Telangana special task force police వారు అరెస్ట్ చేయటం, ఆయన్ని రిమాండ్కి పంపించడం జరిగింది. ఇక్కడ ఇంకో విషయం, ఇష్యూస్ జరిగింది కానీ ఆయనకి సంబంధించిన కంప్లైంట్లు ఉండవు కానీ ఆంధ్రాలో జరిగితే తెలంగాణ పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారన్నది మళ్ళీ అది మన క్వశ్చన్ మార్క్. ఇంకో విషయం, అజయ్ బాబు, పాస్టర్ అజయ్ బాబు ఆయన ఒక ఐదు రోజుల క్రితం ఖమ్మం పోలీస్ స్టేషన్లో ఏదో కంప్లైంట్ ఇచ్చారంట. ఆ కంప్లైంట్ మీద యాక్షన్ తీసుకోలేదు కానీ ఈయన మీద యాక్షన్ తీసుకొని ఈయన అరెస్ట్ చేయడం జరిగింది. మళ్ళీ చెప్తున్నా, రాజ్యాంగం మనకిచ్చిన హక్కులు ఉన్నాయి కదా అని మనం ఆవేశపడిపోతే ఇది ఇలాగే జరుగుతూ ఉంటుంది. ఎలా జరుగుతుంది? ఒక పది సంవత్సరాలు ఎంపీ చేసిన హర్షకుమార్కి నోటీసులు ఇవ్వటం, ఆయన్ని ఈవేళ రేపు ఆయన్ని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. అజయ్ బాబుని అరెస్ట్ చేయడం జరిగింది. ఎవ్వరు మాట్లాడినా కూడా ఇదే జరుగుతుంది అని ఐజీ గారే ముందుగానే ఆయన చెప్పారు. కాబట్టి మనం తగ్గి ఉండటంలో తప్పు లేదు. పోలీసు వారు పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏమి చెప్తారో అన్నంత వరకు అందరూ వెయిట్ చేయడంలో తప్పు లేదు. మళ్ళీ చెప్తున్నా, మన హక్కుల్ని కాల రాస్తున్నారా అంటే ఏమో ఏమో కాల రాస్తున్నారని మనం చెప్పడానికి లేదు, మనల్ని బెదిరిస్తున్నారా అనడానికి లేదు. ఏది ఏమైనా క్రైస్తవ సోదరులందరూ కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న ప్రభుత్వాల్లో, ఇప్పుడున్న రాజ్యాంగంలో, రాజ్యాంగం అంటే ఈ రాజ్యాంగం కాదు, వేరే రాజ్యాంగం నడుస్తుంది కాబట్టి కాబట్టి మన అనుమానాల్ని, ఎవరికున్న అనుమానాల్ని వాళ్ళు లోపల లోపల దాచుకుంటూ అధికారులు ఏం చెప్తారో దాన్నే జీ హుజూర్ అనాలని ఇప్పుడున్న పరిస్థితులు తెలుస్తున్నాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా సమన్వయంగా ఉంటూ మీ అనుమానాల్ని మీ లోపలే పెట్టుకుంటూ ఉండాలని మీ అందరికీ కూడా నేను సజెషన్స్ ఇస్తున్నాను. ఎందుకంటే ప్రభుత్వం అధికారులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. మామూలు మనకి ఒక రొటీన్ డైలాగ్ ఉంది కదా, చట్టం తన పని తాను చేసుకుపోతూ ఉంటుంది. కాబట్టి చట్టం ఎలాగ తన పని తాను చేసుకుపోయినా రాజ్యాంగం అన్నది పుస్తకాన్ని పట్టుకొని, ఓహో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి ఎప్పుడో రాశారు, ఇందులో మనకి హక్కులు ఇన్ని హక్కులు ఉన్నాయి, ఇన్ని రైట్స్ ఉన్నాయి, అబ్బాబాబా రాజ్యాంగం అంటే ఇలా.